Welcome to Palnadu Prajanadi channel. గుంటూరులోని జిల్లా పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సాధారణ సమావేశంలో టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత ఎఫ్సీఐ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. పల్నాడులోని పలు సమస్యలపై ప్రస్తావించారు. పల్నాడు జలకళ వరికపుడిశెల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేసే అంశంపై చర్చిస్తూ కేంద్ర ప్రభుత్వం వద్ద అదనపు నిధులు సేకరణపై కృషి చేస్తారని చెప్పారు.
పల్నాడులోని లిఫ్ట్ ఇరిగేషన్లను బాగుచేసి రైతులకు నీటిని అందించే దానిపై చర్చించారు. సూర్యనగర్ ప్రాజెక్టు ద్వారా ప్రతి ఇంటిపై సోలార్ ప్యానెళ్లను అమర్చాలని, ఈ ప్రాజెక్టుపై అధికారులు మరింత కసరత్తు చేయాలని సూచించారు. రైతులకు యూరియా ఎరువులను పంట సమయ సమయానికి సకాలంలో అందించాలని, తెగుళ్లను తట్టుకొని నిలబడే మేలైన వంగడాలను అందుబాటులోకి ఉంచాలని, నకిలీ విత్తనాలపై చర్యలు తీసుకోవాలని చర్చించారు. ఆయుష్మాన్ భారత్ కార్డులను ప్రజలకు అందించే విషయంపై మాట్లాడారు. కందులు కొనుగోలు జరిగే రైతులకు మేలు చేకూర్చే అంశంపై మాట్లాడారు. పల్నాడు డిఆర్డీఏ విభాగంలో జరిగిన అవినీతిపై సమగ్ర విచారణ జరిగేలా చూడాలని అధికారులను ఆదేశించారు.